Hi viewers, మన సమాజంలో పిల్లలు ఈరోజు ఎలా ఉన్నారు అంటే స్మార్ట్ ఫోన్లో వారికి వచ్చినటువంటి నార్మల్ లాంగ్వేజ్తోనే సెర్చ్ చేసి వాళ్ళకి ఏది కావాలంటే అది చూస్తున్నారు. ఆ చూస్తున్న దాని నుంచి ఏదైనా నేర్చుకుని బయట చేస్తూనే ఉన్నారు. అలా ముచ్చుమర్రిలో వచ్చేసి ఆ పసిపాపని అత్యాచారం చేసి చంపేయటం కానీ, ఆ తర్వాత ఇదిగో ఇప్పుడు బీహార్లోని ముజఫర్నగర్లో పిల్లలు అంతా కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు తిప్పి తిప్పి కొడితే ఐదో తరగతిలోపు ఉన్నట్టున్నారు. ఏం చేశారు తెలుసా? మళ్ళీ ప్రాసెస్ చెప్తే మరలా మీరు ఎవరైనా చేస్తారని నాకు భయం వేస్తుంది. సో నేను ప్రాసెస్ చెప్పలేకపోతున్నా. వాళ్ళు ఇదేంటి అగ్గిపుల్లలు ఉన్నాయి కదా, అగ్గిపుల్లలు చివరి ఉండేది కదా, రకంగా దాన్ని పేలుడు పదార్థం కింద కూడా వాడతారు. భాస్వరం అదంతా పోగేశారు. దానిని ఒక మెటల్ పరికరం లాంటిలో పెట్టారు. దానిలో ఇంకో వస్తువు లాంటిది పెట్టారు. ఆ తర్వాత చేయకుండా ఒక పని చేశారు. ఇవన్నీ ఎలా అంటే బాంబులుగా యూజ్ అవుతాయి అన్నట్టు, ఒక బాంబును తయారు చేయడం ఎలా ఈజీగా మన ఇంట్లోనే అన్నట్టు యూట్యూబ్లో సెర్చ్ చేశారు వాళ్ళు. Then ఆ తర్వాత నొక్కాల్సింది నొక్కారు, బ్లాస్ట్ ఒక్కసారిగా. ఏమైంది? ఒక పిల్లడు తీవ్ర గాయాలు చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇక నలుగురికి వచ్చేసి గాయాలేని. వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? పిల్లలకి దయచేసి స్మార్ట్ ఫోన్లు ఇవ్వకండి. బయట వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా స్మార్ట్ ఫోన్ దగ్గర ఉన్నట్టు మీకు కనిపిస్తే ఏం పర్ల తీసి కొట్టండి, లేదంటే తప్పమ్మా మన ఇంట్లో ఎలా అవుతున్నావు బయట కూడా అలా ఉండాలి. బయట ఉంటే సరదాగా ఆడుకో, కానీ ఇటువంటి వద్దమ్మని చెప్పండి. కొడితేనే వింటాడంటే కొట్టండి, ఏం పర్లా. మన పిల్ల మనం కాకపోతే ఇంకోటి కొడతాడు. చిల్డ్రన్ రైట్స్ వాళ్ళు వీళ్ళు వస్తారు కదా, ఏం పర్లా, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారేంటో చెక్ చేయమని చెప్దాం. ఇప్పుడు ఇక నా వల్ల కావట్లేదన్నమాట. స్కూళ్ళల్లో కూడా మాస్టర్ అంటే భయం అనేది ఉండాలి, టీచర్ అంటే భయం అనేది ఉండాలి. ఆ భయం అనేది పిల్లలకి ఎప్పుడు వచ్చింది అయితే ఆ వాయిస్లో బేస్ని బట్టి కానీ, ఆ కంటి చూపుని బట్టి కానీ, అవి దాటినంటే దెబ్బే కదా. ఆ పిల్లల్ని కొడితే టీచర్ ఉద్యోగం పోయేటట్టు, పిల్లలను కొడితే ఊళ్ళో లేదా టీచర్ని కొట్టేట్టు చేస్తే చివరికి ఏ రకంగా అయిందంటే భయం లేకుండా అయిపోయింది. వాళ్ళు ఏది పడితే చేస్తున్నారు స్కూళ్ళల్లో. ఇళ్ళ దగ్గర కూడా ఇంకా మన పిల్లలు మనం కాకపోతే ఇంకెవడండి సరిగా ఎలా ఉండాలి ఏంటని చెప్పుకునేది. వాళ్ళు విన్నప్పుడు ఇంకేం చేయాలా? సో అలానే కొట్టమని అంటలేదే బాబు, వాళ్ళకి నెమ్మదిగా చెప్పండి, వినకపోతే కొట్టేటైతే కొట్టండి, ఏం పర్లేదు అంటున్నా. బట్ తప్పు చేయకుండా చూసుకోండి. ఈ స్మార్ట్ ఫోన్ల వల్ల అందులో ఏది పడితే అది చూసి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు, అవసరం ప్రాణాలు తెస్తున్నారు, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మీద పనికి మళ్ళినటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. సో దయచేసి జాగ్రత్త. ఆ పిల్లల వీడియో నెక్స్ట్ అటాచ్ చేస్తాను చూడండి.
पूरा की बात है कि काल तो, तो सब लोग आ जाएंगे एक के बाद।
लेकिन देखिए ना, ये बच्चा सब का दिमाग के दिया ऐसा नहीं, से नहीं पूछे बच्चा को दिमाग क्या दिया, यूट्यूब दिया।